తమిళనాడులో ఇంటి ముందు ఆడుకుంటున్న 4 ఏళ్ల చిన్నారిపై చిరుత దాడి చేసి చంపిన ఘటన కలకలం సృష్టిస్తోంది. వాల్పరైలోని టీ ఎస్టేట్లో తల్లిదండ్రులు పనిచేస్తూ ఉండగా బాలికపై చిరుత దాడి చేసింది. చాలాసేపు గాలించిన తర్వాత బాలిక మృతదేహాన్ని గుర్తించారు పోలీసులు. 4 ఏళ్ల బాలికను చిరుతపులి లాక్కెళ్లిన ఘటన నిన్న సాయంత్రం జరిగింది. చిన్నారి జార్ఖండ్కు చెందిన టీ ఎస్టేట్ కార్మికుడు మనోజ్ కొండ్ కుమార్తె. ఆమె ఇంటి ముందు ఆడుకుంటూ ఉండగా సమీపంలోని టీ తోట నుండి ఒక చిరుతపులొచ్చి ఆమెపై దాడి చేసి లాక్కెళ్లింది. ఈ సంఘటనను గమనించిన ఎస్టేట్ కార్మికులు అప్రమత్తమై గాలింపు చర్యలు చేపట్టారు. అయితే గంటల తరబడి ప్రయత్నించినప్పటికీ బిడ్డ ఆచూకీ లభించలేదు. టీ ఎస్టేట్లో పనిచేసేందుకు గత ఆదివారమే వాళ్లు జార్ఖండ్ నుంచి వాల్పరైకొచ్చారు. తమిళనాడులో ఇంటి ముందు ఆడుకుంటున్న 4 ఏళ్ల చిన్నారిపై చిరుత దాడి చేసి చంపిన ఘటన కలకలం సృష్టిస్తోంది. వాల్పరైలోని టీ ఎస్టేట్లో తల్లిదండ్రులు పనిచేస్తూ ఉండగా బాలికపై చిరుత దాడి చేసింది. చాలాసేపు గాలించిన తర్వాత బాలిక మృతదేహాన్ని గుర్తించారు పోలీసులు. 4 ఏళ్ల బాలికను చిరుత లాక్కెళ్లిన ఘటన నిన్న సాయంత్రం జరిగింది. చిన్నారి జార్ఖండ్కు చెందిన టీ ఎస్టేట్ కార్మికుడు మనోజ్ కున్ కుమార్తె. ఆమె ఇంటి ముందు ఆడుకుంటూ ఉండగా సమీపంలోని టీ తోట నుండి ఒక చిరుతపులొచ్చి ఆమెపై దాడి చేసి లాక్కెళ్లింది. ఈ సంఘటనను గమనించిన ఎస్టేట్ కార్మికులు అప్రమత్తమై గాలింపు చర్యలు చేపట్టారు. అయితే గంటల తరబడి ప్రయత్నించినప్పటికీ బిడ్డ ఆచూకీ లభించలేదు. టీ ఎస్టేట్లో పనిచేసేందుకు గత ఆదివారమే వాళ్ళు జార్ఖండ్ నుంచి వాల్పరైకొచ్చారు.
அவங்க அப்பா வரல சார்.